కూటమి ప్రభుత్వంలో ఒక పార్టీ వాళ్లు ఎక్కువ, మరో పార్టీ వాళ్లు తక్కువ కాదని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పునరుద్ఘాటించారు. సమస్యలు, ఇబ్బందులు వస్తాయని, వాటిని అధిగమించి ముందుకెళ్లాలని పిలుపునిచ్చారు. కూటమి అంటే పిడికిలి అని, ఏ ఒక్క వేలు లేకపోయినా ఏమీ చెయ్యలేమన్నారు. వైసీపీ బెదిరింపులకు భయపడేది లేదని తేల్చి చెప్పారు.
ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ప్రకాశం జిల్లా మార్కాపురం నియోజకవర్గంలో పర్యటించారు. నరసింహపురంలో జల్ జీవన్ మిషన్ కింద చేపట్టబోయే తాగునీటి పథకానికి ఆయన శంకుస్థాపన చేశారు. పన్నెండెకరాల్లో ఏర్పాటు చేయబోయే ఈ పథకంతో ముప్పై ఒక్క మండలాల్లోని పదమూడు వందల ఎనభై ఏడు గ్రామాలకు నీటి కష్టాలు తీరనున్నాయని పవన్ వెల్లడించారు.
జల్ జీవన్ మిషన్ కి రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగుకి మన రాష్ట్రానికి ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు శాంక్షన్ చేసింది మనకి. దానికి మ్యాచింగ్ గ్రాంట్ ఇవ్వకపోవడం వల్ల నాలుగు వేల కోట్ల రూపాయలు ఖర్చు చేయగలిగింది. కొన్ని ఊళ్ళకి దాహం చే తీర్చారా అంటే అది కూడా తీయలేదు, పైపులు వేసుకున్నారు అంతే. దీనివల్ల ఆ నాలుగు వేల కోట్లు కూడా చాలా వరకు వృధా అయిపోయింది. జల్ జీవన్ మిషన్ పథకాన్ని మేము ఆపేస్తున్నాం అని కేంద్ర ప్రభుత్వం చెప్పారు. మాకు ఎన్డీఏ కూటమిని గెలిపించాం కాబట్టి మా గొంతు బలంగా, మా గళం బలంగా వినిపిస్తే తర్వాత గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, నేను ఇంకొకసారి జలశక్తి మినిస్టర్ గారి దగ్గరికి వెళ్ళి ప్రధానమంత్రి గారికి ఆ వారికి అందజేసి చేస్తే ఈ రోజున ఈ రోజున జేజీఎం ప్రాజెక్ట్ మొదటి విడత మనకి పదమూడు వందల తొంభై కోట్లతోటి మన ప్రకాశం జిల్లాలో మొదలు పెడుతున్నామంటే దానికి మీరు మా మీద పెట్టుకున్న నమ్మకం, కేంద్ర ప్రభుత్వం మన మీద ఉంచిన నమ్మకం.
రెండు వేల ఇరవై తొమ్మిదిలో అధికారంలోకి వచ్చాక మీ అంతు చూస్తామంటూ వైసీపీ కార్యకర్తలు ప్లకార్డులు చూపించడంపై పవన్ మండిపడ్డారు. అసలు మీరు అధికారంలోకి ఎలా వస్తారో మేము చూస్తామంటూ వ్యాఖ్యానించారు.
గత పాలకులు మళ్ళీ గుండాగర్దీ చేయడానికో రౌడిజం చేయడానికో అలాంటి భావన మళ్ళీ ఉంది. రౌడిజానికి, గుండాలకి, గుండాగర్దీలకి బయటపడితే మన రాజకీయాల్లోకి వస్తాం. వస్తే ఇరవై తొమ్మిదిలో మేము అంతు చూస్తామంటే మీరు రావాలి కదా. మీరు ఎలా వస్తారో మేము చూస్తాం. మీరు కనుక భయభ్రాంతుల్ని క్రియేట్ చేస్తే దాన్ని ఎదుర్కొనే కదా ఇక్కడ దాకా వచ్చాం. మీకు నూట యాభై ఒక్క సీట్లు వచ్చినప్పుడు కదా, నేను రెండు చోట్ల ఓడిపోయినప్పుడు కదా మేము ఎదుర్కొని బలంగా నిలబడింది. అంటే గుండెల్లో ఎంత దమ్ము ఉండాలి, రక్తంలో ఎంత వేడి ఉండాలి మీలాంటి వాళ్ళు తట్టుకోవాలంటే. కుత్తుకలు కోసేస్తాం, మెడకాయలు కోసేస్తాం అంటే కోయడానికి మేమేమన్నా చొక్కా ఇప్పి చూపిస్తామా మేము? ఖచ్చితంగా మీరు అద్భుతమైన పాలన చేసి కనుక ఉండుంటే మీరు పదకొండు సీట్లకు వచ్చేవాళ్ళు కాదు. మీరు కడుపు ఖాళీ ఉన్నవాడికి కష్టపడి పనిచేద్దాం అనుకున్నా మళ్ళీ తిరిగి కోపం తెప్పించుకోండి. పని చేసుకుని తల ఉంచుకొని పని చేసుకుంటూ వెళ్ళిపోతున్నాం. తప్పు ఒప్పులు ఉంటే ఖచ్చితంగా చెప్పండి. ఖచ్చితంగా చెప్తే మేము సరిదిద్దుకుంటాం లేదా వివరణిస్తాం. అంతేగాని మేము కుత్తుకులు కోసేస్తాం, రంపాలు తెస్తాం, రంపాలు పెట్టి కుత్తుకులు కోస్తాం అంటే అలాంటి వాటికి తాటాకి చప్పుళ్ళకి మేము భయపడం.
తనకు చంద్రబాబుకు బీజేపీకి పరస్పర గౌరవం ఉందని పవన్ స్పష్టం చేశారు. రాష్ట్ర స్థాయిలో కూటమి నాయకులకు ఎలాంటి విభేదాలు లేవని, పంచాయతీ స్థాయి నాయకులు అలాగే ఉండాలని పిలుపునిచ్చారు.
నాకు చంద్ర గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి కానీ, భారతీయ జనతా పార్టీ నాయకులకు కానీ, నరేంద్ర మోదీ గారికి కానీ చాలా బలమైన అవగాహన ఉంది, పరస్పర గౌరవం ఉంది. ఎవరు ఏమి కాంట్రిబ్యూట్ చేశారో మాకు చాలా క్లారిటీ ఉంది. కానీ అది పంచాయతీ స్థాయికి దాకా వెళ్ళాలి. జనసేన నాయకులకి గౌరవం ఇవ్వడం, అలాగే జనసేన నాయకులు తెలుగుదేశం నాయకులు గౌరవం ఇవ్వడం, లేదా అందరూ కలిసి మన ముగ్గురు భారతీయ జనతా పార్టీ నాయకులతో కూర్చొని మాట్లాడటం. సమస్యలు వస్తాయి, ఒకసారి ఇబ్బందులు ఉంటాయి, కానీ వాటిని అధిగమించి ముందుకెళ్ళటమే మన లీడర్షిప్ క్వాలిటీ. ఇంకొకళ్ళు వస్తారని భయం లేదు మాకు, వాళ్ళు రారని మాకు తెలుసు. కానీ ఒక పని చేసేటప్పుడు రోజు లాక్కుంటా పీక్కుంటా లాక్కుంటా తిట్టుకుంటా, అంటే సామెత ఉంటది కదా, తల్లిదండ్రులు తిట్టుకుంటా లేస్తే పిల్లలు కొట్టుకుంటా లేస్తారు. ఒకళ్ళు ఎక్కువ ఒకళ్ళు తక్కువ కాదు, అందరం చాలా అవసరం, ఒకరికొకళ్ళు అందరం చాలా అవసరం. భారతీయ జనతా పార్టీ నాయకత్వం లేకపోతే, అండదండ లేకపోతే ఈ రోజు జేజేఎం రాదు. గౌరవ ముఖ్యమంత్రి గారు లేకపోతే ఈ ఫైనాన్స్ ఇంత ప్రణాళికాబద్ధంగా చేయలేం. నాకు అనుభవం లేదు, నాకు పోరాటం చేసే శక్తి ఉంది. ఒక పని చెయ్యాలి అంటే ఇన్ని శక్తులు గుమిగూడాలి. అన్ని వేళ్ళు ఒకలా ఉండవు, కానీ ఏ వేలుకి ఈ బొట్టనేలు తీసేస్తే ఏం చేస్తాం, ఏకల వీళ్ళకి ఏం చేయలేము. సో ఎవరు ఎక్కువ ఎవరు తక్కువ లేదు, మొత్తం కలిస్తేనే పిడికిలి. కూటమి అంటే పిడికిలి, దీన్ని గుర్తుపెట్టుకోండి.
ప్రకాశం జిల్లాలో జల్ జీవన్ మిషన్ రెండో ఫేజ్ పనులు త్వరలోనే ప్రారంభించాలని పవన్ ని మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి కోరారు.
ఈ జలజీవన్ ప్రాజెక్టుని గత పాలకుల నిర్లక్ష్యంతో పూర్తిగా కోల్పోతే మన గౌరవ ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు కేంద్ర ప్రభుత్వంలోని మోడీ గారితో మాట్లాడి ఈ ప్రాజెక్టుని పూర్తిగా మళ్ళీ ప్రత్యేకంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కొనసాగించే విధంగా చర్యలు తీసుకున్న విషయం కూడా ఈ రోజు నేను ప్రజలకు తెలియజేస్తాను. ఫేజ్ వన్ కింద పశ్చిమ ప్రకాశం మార్గకి ఈ మంచినీటి ఇచ్చేటువంటి కొనసాగుతుంది. అదే విధంగా ఫేజ్ టూ కూడా ఈ వెనుకబడిన ప్రకాశం జిల్లాకి త్వరలోనే మనం ప్రారంభించుకోవాల్సిన ఆవశ్యకత ఉందని చెప్పేసి మీకు నేను తెలియజేస్తా ఉన్నాను.